పెద్దలందరికీ నా నమస్కారాలు, పిల్లలకి అందరికీ నా ఆశీస్సులు.
ఫార్మర్స్ క్లబ్ పెట్టుకున్నారు పంతొమ్మిది వందల డెబ్బైలో మీరందరూ కలిపి. దాని ద్వారా ఏం చేశారండి అందరు అందరి సహకారంతో?
చెరువులు బాగు చేయించామండి. రెండు చెరువులు పెద్ద చెరువులు ఉన్నాయి. ఆ రెండు చెరువులు బాగు చేసాం. అందరూ యూనిటీగా అందరూ కలిసిమెలిసి పది సంవత్సరాలు చాలా దివ్యంగా జరుపుకున్నాం కా గ్రామ కార్యక్రమంలో.
హ్మ్. అందరూ సహకారంతో మీరు అభివృద్ధిని తెచ్చుకున్నారు గ్రామంలో.
ఆ గ్రామాలు అందరూ ఆ డెబ్బైలోనే పంపులు కూడా పంచాయతీ తరఫున పంపులకి ప్రయత్నం చేసి అప్పుడు పునాది వేయించేవారు.
ఆ! త
అప్పుడు మొదలు దాన్ని పంపులు గ్రామస్తులు అందరూ కలిసి ఈ యువతరం సఖ్యతగా ఉండి ఒకరు ఒకరు స్నేహపూర్వకంగా కలిసిమెలిసి గ్రామానికి కావాల్సినటువంటి కార్యక్రమాలు ఏముంటాయో అవి చేసుకుంటే గ్రామం గ్రామం బాగుపడుతుంది, అందరూ యూనిటీగా ఉంటారు.
మన అనేది ఎక్కువ ఉండేదమ్మా అప్పుడు. ఇవాళ నా అనేది పెరిగిపోయింది. అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం. అసలు మనస్పర్ధలు ఉండే కాదు, పార్టీలు ఉండే కాదు, ఏ ఉండే కాదు, అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళం అన్నమాట. ఎప్పుడైతే మీరు టీవీలు పెట్టారో ఇండివిజువాలిటీ వచ్చేస్తుందమ్మా. చూస్తాం, వాడు ఇండివిజువల్ డెవలప్ అవుతాడు, అంతేగాని నలుగురిని వాళ్ళు అలా కాదు కదా. ఒక అతను అనుమానం వస్తే ఒక పెద్దనో ఒక తండ్రినో తల్లి, నాన్న ఏంటి, అమ్మ ఏంటి, అత్త ఏంటి, ఎప్పుడైతే అందరినీ కలిపి అడిగేవాడు. ఇప్పుడు మీరు ఇంటర్నెట్లో పెట్టి కొట్టేస్తున్నారు, మీకు ఆన్సర్స్ వచ్చేస్తున్నాయి. అప్పుడు అలా కాదమ్మా, సంఘీభావం, అమ్మ మనకు అత్త కావాలి, మనకు నాన్న కావాలి, మన మామ కావాలి, పక్కింటి ఆయన కావాలి, ఇలాగ ఉండేది. ఇవాళ ఏంటంటే ఏక నిరంజన్ లాగా వాడు ఇంటర్నెట్ అబ్బో నాకు అన్నీ తెలుసు అయితే తెలుసు, కానీ అనుభవాలు రా.
హ్మ్.
ఏజ్ పెరిగిన కొద్దికి ప్రతి మనిషికి అనుభవాలు పెరుగుతాయమ్మా. ఆ అనుభవాలు మీకు ఇంటర్నెట్ నుంచి రావు, ప్రతి మనిషి నుంచి మీరు తెలుసుకోవాల్సిందే.
హ్మ్.
Gramadeep సభకు ఇచ్చేసిన సభికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మన గ్రామస్తులందరూ కూడా ఇలా కల ఒక వేదికగా ఒక రోజున కలుసుకుని గ్రామ అభివృద్ధి కొరకు, గ్రామంలో ఉన్న ప్రజల కొరకు మనం ఏదో ఒక చేయూతనిచ్చి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆకాంక్షతో ఈ సభను ఏర్పాటు చేశారు. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. వారందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఒకరు బాగోగులు ఒకరు తెలుసుకుని అందరి క్షేమ క్షేమం కొరకు పాటుపడేవాడు ఎక్కువగా ఉండేవాళ్ళు. వారి కుటుంబం అభివృద్ధి చేసుకోవటం వరకే కనిపిస్తుంది. కానీ ఇప్పుడు తోటివారు ఏమవుతున్నారా ఏంటి అనేది సమా ఆ విషయానికి వెళ్తే అది వెనకబడిపోయింది. గ్రామ అభివృద్ధి కొరకు మనం అందరం కృషి చేయాలని నా ఆకాంక్ష. మన గ్రామంలో ఉన్న ప్రజలకి, తోటి ప్రజలకి ఎంతో కొంత సహాయం చేయాలని అభివృద్ధి చెందిన వారు తనకు తోచింది సహాయం చేసి ఈ ఈ అభివృద్ధి పదంలో ప్రతి ఒక్కరిని నడపాలనే ఉద్దేశం కలిగి ఉండ ఉంటే అది మన కుటుంబానికి శ్రేయస్కరమే, మనకి శ్రేయస్కరమే.
చిన్న చిన్నప్పుడు మా చిన్నతనంలో బాగా మేము చదువుకునేటప్పుడు అంటరానితనం ఎక్కువగా ఉండేది. అంటరానితనం అంటే ఈ ఈ మా మా క్రిస్టియన్స్ని మా ఈ కులస్తుల్ని మనం అంటుకునిచ్చేవారు, ముట్టుకునిచ్చేవారు కాదు. ఇప్పుడు అదంతా కూడా అంతరించిపోయింది. అంతరించిపోయి అందరూ కూడా ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా సమిష్టిగా ఉండటం, సమిష్టిగా భోజనాలు చేయటం, సమిష్టిగా కల్చర్ కూడా కలిసి తిరగటం, వాళ్ళు మనం కలిసి తిరగటం మర్చిపోయింది. పూర్వంలాగా ఇప్పుడులాగా అంటు వ్యా అంటు వ్యవస్థ అనేటువంటిది ఏమీ లేదు.
ప్రస్తుతం చూస్తున్నారు గ్రామాలు వదిలిపెట్టి ఎలా ఎళ్ళిపోతున్నారో.
పల్లెటూళ్ళలో ఉంటే ఏం లాభం లేదని ఇండస్ట్రియల్ కానీ ఇంకో వ్యాపారం కానీ ఇంకో వ్యాపారం కానీ ప్రతి వాళ్ళు కూడా టౌన్షిప్కి ఏర్పాటు టౌన్షిప్కి వెళ్ళటం నేర్చుకున్నారు. అక్కడ ఏదో ఇండస్ట్రీ పెట్టుకుని లేకపోతే ఇంకో ఉద్యోగం చేసుకుని ఇంకో ఇంకో డెవలప్మెంట్ ఏదో సమ అంత డెవలప్మెంట్ వరుస ఏదో చూసుకుని ప్రతి వాళ్ళు కూడా పల్లెటూరుని నిర్లక్ష్యం చేసి వెళ్ళిపోతున్నారు. పల్లెటూరులో నిర్లక్ష్యం చేయటం వల్ల ఇవాళ ఏమవుతుందంటే పల్లెటూరులో ఉన్నటువంటి మౌలిక వసతులన్నీ పాడైపోయినాయి. పాడైపోవటం అంటే వ్యవసాయం దెబ్బతింటుంది. సరైన దేశానికి ఫుడ్ పండించేవాడు తక్కువ తక్కువైపోతున్న ప్రతి వాడు కూడా టౌన్షిప్ వెళ్ళిపోతుంటే ఇక్కడ వ్యవసాయం చేసేవాళ్ళు వ్యవసాయదారులకి భవిష్యత్తులో ముందు ముందు వ్యవసాయానికి పాడి పంటలకి ఈ ఆహార ధాన్యాలకి చాలా కొరత వస్తుందమ్మా. మౌలిక వసతులన్నీ కూడా తగ్గిపోయేటప్పటికి ఈ వ్యవసాయం చేయడానికి ప్రతి వాళ్ళు ఎవరికాడ ఖర్చులు తట్టుకోలేక ముందలకి వెళ్ళక వ్యవసాయం జోలికి వెళ్ళటాలేదు. దీనికి అవన్నీ కల్పించాలంటే గవర్నమెంట్ ఎంతో రైతుకి చేయవలసింది చాలా ఉంది. చేస్తే కానీ అది ఏమన్నా ఆ రైతు ముందుకెళ్తాడు. కానీ ఈ పరిస్థితుల్లో కనుక ఇట్లా ఉంటే ముందు ముందు ఆహార ధాన్యాలు కూడా కొరత వస్తుంది. భారతదేశంలో తిండి కూడా బాగా కొరత ఏర్పడుతుంది. వందకే సెవెంటీ ఫైవ్ ఇతర వాళ్ళకే టౌన్కి తరలి వెళ్ళిపోయారు. ఉన్నోళ్ళు ఎవరో పాత వాళ్ళు కొద్ది కొద్ది మంది, కొంతమంది చదువులుగా వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, బిజినెస్గా వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇతరత్ర కారణాల వల్ల వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో టౌన్కి ఎక్కువ చేరిపోయి పల్లెటూరులో నూటికి సెవెంటీ ఫైవ్ ఇతర టౌన్షిప్ ఏరియాకి వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా మన పల్లెటూరిని మన అనాదిగా పుట్టినటువంటి గడ్డను వదిలిపెట్టి వెళ్ళొద్దనే నా ఉద్దేశం.
మరి పద్ధతులు మరి ఎంతో ఆప్యాయతగా ఉండేవారమ్మా.
హ్మ్.
బాగా అందరు పెద్ద పెద్దవాళ్ళు ఆప్యాయతగా ఉండేవారు.
ఈ రోజుల్లో?
ఇప్పుడమ్మ పలకరించుకోవట్లేదు ఒకరికొకళ్ళు అసలు. ఎవరింట్లో వా ఎవరి పనులు వాళ్ళకి.
ఇక గ్రామం అభివృద్ధి కావాలంటే కులం మతం అవన్నీ పక్కన పెట్టి అందరూ కలిసి పూనుకుంటే ఈ గ్రామం అభివృద్ధి చెందుద్ది. ఇంకా
అప్పుడు అనుబంధాలు, ఇప్పుడు
అప్పుడు అనుబంధాలు ఇప్పుడు అనుబంధాలకి చాలా తేడా ఉంది. అప్పుడు స్నేహానికి విలువ ఉండేది. ఇప్పుడు స్నేహం అంత పెట్టుబడుల స్నేహం అంతా. ఇప్పుడున్న స్నేహానికి పెద్ద విలువ లేదు. అప్పుడున్న స్నేహం ఇప్పటికీ మాకు స్నేహాలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అందరం కలిసిమెలిసే ఉన్నాం ఇప్పుడు కూడా.
హ్మ్.
ఈ ఈ గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలంటే
ఇప్పుడు ప్రస్తుతం యువత ఎక్కువ వెళ్ళిపోతున్నారు కదండీ! మైగ్రేట్ అయిపోతున్నారు. ఎవరు ఉండట్లేదు.
అవునట్లా ఇది ఇప్పుడు ఈ వీధి అంతా ఖాళీగానే ఉంది.
హ్మ్.
అట్లాగే వీధులు వీధులు అన్నీ ఖాళీ అయిపోతున్నాయి.
హ్మ్.
గ్రామం అంతా ఖాళీ అవుతుంది. అగ్రకులాల కంటే కులాలు ఏకంగా ఉంటున్నారు, ఐకమత్యంగా ఉంటున్నారు. ఎస్పెషల్లీ పురుషుల కంటే కూడా స్త్రీలు బాగా చదువుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
పురుషుల్లో ఇంకా అవేర్నెస్ రాలా.
హ్మ్. మీరు ఆహ్, చెప్పండి. అంటే వెళ్ళిపోయినా గానీ ఊరిని అంటే they should not forget కదా! అట్లా ఒక చిన్న అన్ ఇప్పుడు ఎళ్ళిపోతున్నాం, ఉద్యోగాలకెళ్ళిపోతున్నాం, చదువులకెళ్ళిపోతున్నాం. అయినా గానీ ఊరితో అనుబంధం కొనసాగించాలి అన్నట్టు. మీరిప్పుడు అలా కంటిన్యూ చేశారు కదా!
నేను అవును, ఆ యువత కూడా గ్రామాన్ని గుర్తుంచుకుని గ్రామానికి ఏదైనా అభివృద్ధి ఉంటే దాంట్లో పాలు పంచుకుంటూ ఉంటే సంతోషించేవాళ్ళం మేము. మాకు వయసు పెరుగుతుంది.
సో, యువత ఊరు వదిలిపెట్టినా
యువత మళ్ళా ఈ గ్రామాన్ని గుర్తుంచుకుని ఈ గ్రామం అభివృద్ధికి వాళ్ళు కూడా సహాయం సహాయ సహకారాలు అందిస్తే మేము సంతోషిస్తాం. మేము మా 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 వంతు సహాయం మేము కూడా చేస్తాం.
పూర్వం అంటే పూర్వం పెద్దలంటే ఒక గౌరవం, మంచి చెడ్డ ఒక ఐక్యతగా ఉండేవాళ్ళం. ఇప్పుడు కొంచెం దానికి ఆ ఐక్యత అంతగా లేదు.
చూస్తున్నారు కదా! అంటే మీ అప్పుడు ఎలా మనిషికి మనిషికి సంబంధాలెలా ఉండేయి?
అప్పుడు అనుబంధం వేరు, ఇప్పుడు అనుబంధం వేరండి. అప్పుడు అప్పుడు బాగా ఐక్యతగా మంచిగా ఉండేవారు.
హ్మ్.
పెద్దోళ్ళంటే ఇది ఇదిగా ఉండేది.
మనలో యువత గాని ఎళ్ళిపోతున్నారు ఊరు నుంచి.
అవును. వెళ్తున్నారండి బాగా బయటికి వెళ్ళిపోతాం.
హ్మ్.
కొద్దిగా పనులు పనులు కూడా తక్కువగా ఉండటం. అప్పటికి ఇప్పటికి కొద్దిగా గ్యాప్ వస్తుంది కాబట్టి ఇప్పుడు కొన్ని ఇప్పుడు అందరం ఒక ఐక్యతగా ఉండి అందరం ఒక ఏదన్నా ఒక మీటింగ్ పెట్టుకుని అందరం ఒక పద్ధతిగా వెళ్తాం మంచిదని అనుకుంటున్నాం. కార్యక్రమం చేసినా మేము కూడా దానికి పాలు పంచుకుంటాం.
చేసినా మేం
మా ప్రోత్సాహం ఎప్పుడు ఉంటుందంటారు చెప్పు.
ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉంటుందండి మా సహకారం.
పండగ అవి వస్తే ఏదో ఈ సిస్టర్ మా చెల్లెళ్ళు, అక్కల పిల్లలు వాళ్ళు అందరూ వచ్చి అదో సరదాగా ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పిల్లలకి ఖాళీ ఉండలేదు, ఇప్పుడు వాళ్ళు రావడం లేదు. చదువుల మూలన వాళ్ళు కూడా ఏంటి పోతున్నాయని చెప్పి సెలవుల్లో కూడా వాళ్ళకి ట్యూషన్స్ అని అయ్యని ఇయ్యని
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తగ్గిపోయింది.
పిల్లల్ని కూడా ఖాళీ ఉంచట్లేదు, ఒకళ్ళ ఇంటికి కూడా పంపడం లేదు. యథార్థం చెప్పాలంటే అది.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే చక్కగా ఏదో సెలవులు రాగానే తాతగారి ఇల్లని మామయ్య గారి ఇల్లని ఏదో పిల్లలందరూ చక్కగా
హ్మ్.
అప్పుడు చిన్నపిల్లలమ్మా, ఇప్పుడు
వచ్చేవారు.
హ్మ్.
ఎక్కడ ఉన్నారు ఇంకా?
అందరూ నలుగురు సరదాగా కాలక్షేపం అయిపోయేది.
ఇప్పుడు పెద్దాళ్ళు అయిపోయారు.
కానీ ఆ రోజున ఏంటంటే ఏదో ఆ ఎలక్షన్ నాలుగు రోజులే ఆ యొక్క గ్రూపులు కానీ ఆళ్ళ పార్టీ అని వీళ్ళ పార్టీ అని ఉండేది.
హ్మ్.
తర్వాత మర్చిపోయేవారు, ఎవరు అందరూ కలిసిమెలిసి ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అట్టా లేదు.
హ్మ్.
ఏదో ఒక పార్టీ అంటే ఆ పార్టీ అదర్ పార్టీ, ఈ పార్టీ అంటే ఇది, ఇది కలకాలం ఇక అట్టా ఒక పర్మనెంటు ఇది కింద ఉంది.
<chuckles> హ్మ్.
కానీ ఇది ఇది మంచి పద్ధతిగా లేదు. ఇది అది అది మాకు కొంచెం అది బాధాకరంగానే ఉంటుంది.
హ్మ్.
అది ఏదో ఎలక్షన్ అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పది రోజులు చేసిన తర్వాత తర్వాత మామూలుగా ఉంటే అది బాగుంటుంది. కానీ వాళ్ళ కాలం అట్లా ఉంటల్లా.
హ్మ్.
అది ఆ మనుషుల్లో అట్లా పెరిగిపోయింది.
హ్మ్.
ఆ యొక్క ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు ఏమైనా ఉంటే ఏదన్నా అవని అది మనుషులు పూర్వంలాగా ఉంటల్లా.
హ్మ్. ఇన్‌ఫ్లూయెన్స్. హ్మ్.
మా చిన్నప్పుడు చదువు ఎలా ఉండేదంటే, కులం మతాలకు అతీతంగా డబ్బున్నోళ్ళు డబ్బులు లేనోళ్ళు అనే తారతమ్యం లేకుండా అందరం కలిసి చదువుకునేవాళ్ళం. ఈ చదువుకునే టైంలో దసరా సెలవులు వచ్చినప్పుడు దసరా ఉత్సవాలు నిర్వహించడం అని, దసరా సాంస్కృతిక కార్యక్రమాలు చేయటం అని, అవని ఇవన్నీ చేసేవాళ్ళం. ఈ ఈ వేసవి సెలవులు వచ్చినాయి అంటే ఈ వేసవి సెలవుల టైంలో అందరం పిల్లలందరం కలిసి ఈ చెరువుల్లో ఈతలు కొడతాం అని, గోణి బిళ్ళలు ఆడటం అని ఇవన్నీ చేసి చే చేస్తుంటే ఈ పెద్దలకి చిన్నపిల్లలు ఎవరెవరు ఏంటి, ఆ పెద్దలు ఎవరు, ఈ అంతా తెలిసేది. ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో పిల్లలందరూ హాస్టల్స్, డబ్బున్న వాళ్ళందరూ హాస్టల్లో జాయిన్ అవటం, ఈ ఎక్కడెక్కడో దూరం ప్ర ప్రదేశాల్లో ఉండటం, సెలవులకు రావటం, సెలవులకు వస్తే వీళ్ళు ఇంటర్నెట్ ముందు కూర్చుంటాం, లేదంటే స్మార్ట్ ఫోన్ పుచ్చుకుని కూర్చుంటాం. ఈ కార్యక్రమంలోనే గుమ్మం దాటి బయటికి రావట్లేదు. ఈ పిల్లలు కూడా ఎవరి పిల్లలు ఎవరు, ఎవరు ఏంటి అసలు ఎవరికి పెద్దలకి తెలియదు, పెద్దలు పెద్దలు ఎవరు, ఎవరికి ఈ గ్రామంలో పెద్దలు ఎవరు ఏంటి అనేది ఈ పిల్లలకి తెలియట్లేదు. ఈ ఈ ప్రస్తుత పరిస్థితిలో ఈ మన గ్రామ అనుబంధాల గురించి ఈ Gramadeep అనే కార్యక్రమం చేస్తుంది. దీని అందరి దీనికి మనందరం కూడా సహకరిస్తే బాగుంటుందని.
హలో అండి, నా పేరు నిమ్మగడ్డ రవికుమార్. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యాపార నిమిత్తం హైదరాబాద్లో ఉంటున్నాను. ఈ ఇరవై సంవత్సరాల నుంచి కూడా Kovvali ని మిస్ అవ్వకుండా మన హైదరాబాద్లో ఉంటున్న Kovvali వారు అందరితో కలిపి ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుంటున్నాము. అన్ని కులాలకి మతాలకు అతీతంగా జరుపుకుంటున్నాము. అందరూ పాల్గొంటారు ఈ గెట్ టుగెదర్లో. అట్లాగే Gramadeep అనే కార్యక్రమం చేయటం Kovvali లో చాలా అభినందనీయం. గ్రామ అభివృద్ధి కోసం, గ్రామాల ఐక్యత కోసం ఈ చేపడుతున్న ఈ కార్యక్రమానికి నా అభినందనలు. ఆ కార్యక్రమానికి సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు అందించడానికి నేను ఎప్పుడూ ముందుంటానని చెప్తున్నాను. All the best. Thank you.
నాకు ఆల్మోస్ట్ లైక్ పది పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచి Kovvali గ్రామంతో అనుభవం ఉంది. మా నాయనమ్మ, తాత, మా చిన్నాన్నలు, మా బాబాయిలు అందరూ Kovvali గ్రామస్తులే. నేను చదువు రీత్యా ఇక్కడ బాయ్స్ కాన్వెంట్లో చేరిన దగ్గర నుంచి ప్రతి వారం ప్రతి పది పది రోజులకు ఒకసారి Kovvali వచ్చి ఆ పొలాలు, తర్వాత మా ఇల్లు, తర్వాత చెరువు గట్ల తిరగటం ఇదంతా చూసి, అది కాకుండానేమో నా Kovvali లో వేరే వేరే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. డ్రామాలని, తర్వాత పెళ్ళిళ్ళని, తర్వాత నాటకాలని, ఊరేగింపులని, దేవుడి ఊరేగింపు అని, దసరాకని అవన్నీ చేస్తున్నప్పుడు నా ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దామా, ఎప్పుడెప్పుడు ఇవన్నీ చూద్దామా, ఇవన్నీ నాకు చాలా మనసులో మర్చిపోలేని అనుభవాలు.
మనం ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం, ఎంత ఇదిగా ఉండేవాళ్ళం. పార్టీలు వచ్చి ఈ రాజకీయాలు వచ్చాక ఎవరికి వారే యమునా తీరేలాగా ప్రేమ లేకోకుండా ఎవరికి వాళ్ళు మనస్పర్ధలు వచ్చి చాలా బాధపడుతూ లోన లోన ప్రేమలున్నా పైకి వ్యక్తపరచుకోలేక చాలా బాధపడుతూ మనం అందరం కూడా ఐక్యతగా ఉంటే గ్రామానికి మంచిది, మనకి మంచిది. మనం సరదాగా ఉంటాము. మనకి ప్రేమాభిమానాలు కూడా బాగా పెరిగి అందరి వల్ల అభిమానాలు ఉంటే చక్కగా మన గ్రామం కూడా చూసి అందరూ ఆనందిస్తారు. మనకి బాగుంటుంది, మన బిడ్డలకు కూడా చాలా ఆప్యాయతలు పెరుగుతాయి.
ఇప్పుడు మళ్ళీ అనుబంధాలు పెంచుకోవడానికి ట్రై చేస్తున్నాం కదా మ్యామ్.
మళ్ళీ మనం అందరం ఒకసారి ఉంటే మన అనుబంధాలు పెరిగి మన బిడ్డలకు కూడా అటువంటి చక్కగా అబ్బుతూ వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మంచి చెడ్డలు తెలుస్తాయి, ప్రేమలు అనురాగాలు పెరుగుతాయి. ఇప్పుడు మనం చాలా ప్రేమగా ఒక ఇంట్లో ఏదన్నా కష్టం వచ్చినా అందరం వచ్చి చక్కగా సర్దుకుని చక్కగా సహాయం చేస్తూ ఉండేవాళ్ళం.
ఉండేవారు.
ఇప్పుడు అటువంటి ప్రేమ అనురాగాలన్నీ దూరం అయిపోయినాయి. అందుకని చాలా పద్ధతిగా మనం మళ్ళీ వెనకటి ప్రేమ పెంచుకుని బాగా ఉండాలని నేను చెప్పిన ప్రతి మాట కూడా మన గ్రామాన్ని గురించి, పెద్దల గురించి మన మనస్పర్ధలు లేకోకుండా అందరూ కలిసి కట్టుగా ఉండి స్వతంత్రంగా బ్రతకాలి, హాయిగా ఉండాలని చెప్తున్నాను నేను. మీరు హృదయపూర్వకంగా నా మాటలు మన్నించి అందరూ కూడా చక్కగా మనం కలిసి ఒక చోటకు ఉండి మంచి చెడ్డ అంతా మాట్లాడుకుంటూ ప్రేమాభిమానాలతో ఉండాలని కోరుకుంటున్నాను.